హాయ్ అండి, నమస్తే అండి. మన లక్ష్మీ గణపతి రియల్ ఎస్టేట్. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయితే మనకి భీమవరం నుంచి ప- పన్నెండు కిలోమీటర్లు, కాళ్ళ నుంచి కిలోమీటర్, మొత్తం భీమవరం నుంచి పదమూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉందండి. బిల్డింగ్ అయితే తూర్పు ఫేసింగ్, ఐదు సెంట్ల స్థలం అండి. తూర్పు ఫేసింగ్ బిల్డింగు, ఐదు సెంట్ల స్థలం. ఇది పద్దెనిమిది అడుగుల రోడ్డు అండి. రోడ్డుకు వచ్చి ఇంచుమించు ఒక సెంటు పోతుందండి, నాలుగు సెంట్లు అవుతుంది ఎకరం. బిల్డింగ్ అయితే బిగ్ బిల్డింగ్ అని అంటే పెద్ద బిల్డింగ్ అని బిల్డింగ్ అయితే ఏం తేడా ఏం లేదు. బిల్డింగ్ వర్క్ అయితే కనుక మనకి మూడు పక్కల అయితే కనుక కాంపౌండ్ వాల్ కట్టుకోవాలి. మూడు పక్కల కాంప కాంపౌండ్ వాల్, బయట ఫ్లోరింగు, లోపల టైల్స్, పెయింట్ వర్క్ అండి. కానీ వర్క్లన్నీ అయిపోయినాయండి. పైన స్లాబ్ కూడా తోముకోవాలి. ఈ బిల్డింగ్ అయితే కనుక అటాచ్డ్ బాత్రూమ్లు రెండు ఉన్నాయి. దేనికి దానికి దేవుడి బెడ్రూము, దేవుడి రూమ్ ఉందండి. సారీ అండి, దేవుడు దేవుడి రూమ్ ఉంది. Kitchen, double bedroom, kitchen hall, దేవుడి రూమ్ అండి. బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుందండి. L shape hall. ఈ బిల్డింగ్ కాస్ట్ వచ్చి మనకు ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. కావాల్సిన వాళ్ళు మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. మళ్ళీ ఎయిట్ డేస్ ఎయిట్ అయిపోయింది ఎయిట్ డేస్ అయిపోయిందండి నేను వీడియో పెట్టి. ఇది అయితే ఎల్ షేప్ హాల్ అండి. హాల్ కూడా బాగుంది. హాల్ కూడా పెద్దదేనండి. మన సోఫా సెట్లు వేసుకుని వేసుకున్న బాగుంటుంది. కొలతలు అయితే నేను ఇంకా స్టార్ట్ చేయలేదండి తీస్తాం. అంటే కొలతలు అవి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొలతలు అవి తీసుకుని నేను రాసుకుంటాం వల్ల దాని గురించి అయితే నేను తీయలేదండి. నెక్స్ట్ టైం నుంచి ఒక నెక్స్ట్ టైం కదలండి, ఆ తర్వాత నుంచి అయితే కొలతలు అయితే తీస్తాను. ఈ పట్టు టేప్ అది తీసుకుని ప్రస్తుతానికి అయితే కొలతలు ఏం చెప్తలేదు. మొన్న ఎవరో ఒక ఆయన ఫోన్ చేసి కొలతలు చెప్పరు మీరు అన్నీ బాగానే అంటే కొలతలు కూడా చెప్తలేదు అన్నారు. మెజర్మెంట్స్ అయ్యని కానీ చెప్తే చెప్తానండి, కాకపోతే కొంచెం టైం పడుద్ది. ఇదైతే హాల్ అండి. హాల్లో ఆర్చ్ కూడా ఉంది మనకి. బిల్డింగ్ అయితే ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. వాళ్ళకి అర్జెంట్ సేల్ అండి. దీనికైతే లోన్ అయితే నాలుగు లక్షలు ఎంతో ఉంది బ్యాంక్లో. బ్యాంక్లో మనం క్లియరెన్స్ పెట్టుకున్నా కానీ లేకపోతే అమౌంట్ ఇచ్చినా కానీ వాళ్ళు క్లియరెన్స్ తెచ్చుకుంటారు. అదండి. బిల్డింగ్ అయితే చాలా చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ వర్క్ కూడా మనకు తెలిసిన మేస్త్రి కట్టారు. ఇది అయితే కనుక రెండు వేలు పంతొమ్మిదిలో స్టార్ట్ చేశారు. మ్యాక్సిమం రెండు వేల ఇరవై నాలుగుకి కన్స్ట్రక్షన్ వర్క్ అంటే వన్ ఇయర్ పట్టదు, కాకపోతే నేను ఉజ్జాయింపు చెప్తున్నానండి. మళ్ళీ ఇదేంటి వన్ ఇయర్ పడుతుందా బిల్డింగ్ కడతా కానీ అడగవచ్చు మీరు, దాని గురించి చెప్తున్నాను. కన్స్ట్రక్షన్ చేసి అయితే ఇంచుమించు పెద్ద ఏం అవ్వలేదండి. Five years, four and half years ఆ టైప్లో అవుతుంది అంతే, అంత మించి అవుతుంది అవ్వదు ఇది. బిల్డింగ్ అయితే కన్స్ట్రక్షన్ వర్క్ చాలా బాగుందండి. కావాలంటే మీరు ఎవరైనా మేస్త్రిని తీసుకొచ్చి చూపించవచ్చు. వర్క్ అయితే బాగుంది. కానీ ఈ ఈ మూడు వర్కులు అయితే ఉన్నాయి. టైల్స్ వర్కు ఒకటి, బయట కాంపౌండ్ వాలు రెండు, బయట ఫ్లోర్ అండి. ఈ మూడు వర్కులు అయితే మీరు కంపల్సరీ చేయించుకుంటే బిల్డింగ్ కంపల్సరీ కేక్ అండి. అదే భీమవరం అయితే ఇదే బిల్డింగ్ డెబ్బై లక్షలు అమ్ముతున్నారండి.
ఇదే బిల్డింగు నాలుగు సెంట్ల స్థలం, అంటే రోడ్డుతో ఐదు సెంట్ల స్థలం అండి ఇది. ఐదు సెంట్ల స్థలంలో అయితే భీమవరం మనకు అయితే డెబ్బై లక్షల దాకా అమ్ముతున్నారు. కాకపోతే అక్కడికి ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే మనకి ఇక్కడ సైట్ ఎలివేషన్ ఇక్కడ నాలుగు లక్షలు ఉంటే అక్కడ ఎనిమిది లక్షలు ఉంటుంది. దానికి దీనికి తేడా అదేనండి. అందుకని ఇలా ముప్పై ఏడు లక్షలు చెప్తున్నారు. అర్జెంట్ సేల్, బాగా అర్జెంట్ సేల్ అండి. ఎవరికన్నా కావాలితే మనం కాంటాక్ట్ చేయండి. అలాగే మీ దగ్గర ఏదైనా ప్రాపర్టీ ఉన్నా కానీ లేదా లేదా మా దగ్గర మా దగ్గర ఏమైనా ప్రాపర్టీ కొనుక్కోవాలన్నా మన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన ఛానల్ ఫాలో చేయండి. మన contact number nine one double seven double two eight two five two అండి. ఎన్నిసార్లు చెప్తున్నారని నెంబర్ ఏమనుకోకండి ఎవరు కూడా. ఇదైతే దేవుడి రూమ్ అండి. ఆల్రెడీ మీకు ముందే చెప్పాను డబుల్ బెడ్రూమ్ కిచెన్ హాల్ అని. మళ్ళీ సపరేట్గా ఇది బెడ్రూమ్ ఇది ఇది చెప్పలేదు అనుకోకండి, కొంతమంది అలా అంటున్నారు. అలాగే మీకు ఏదైనా ప్రాపర్టీ కావాలంటే నాకు వాట్సాప్లో మెసేజ్ అన్నా పెట్టండి, లేకపోతే కనుక three times four times call అయినా చేయండి. ఎందుకంటే చాలామంది చేస్తాం వల్ల అందరికీ గమని కొన్ని రిప్లై ఇవ్వలేకపోతున్నాం, నెంబర్లు కూడా మిస్ అయిపోతున్నాయండి. నాకు కాంటాక్ట్స్ అన్నీ ఫీడ్ చేసుకుంటేనేమో దీంట్లో మనకి గ్యాలరీలో ఎక్కువైపోతుందండి. ఇది ఫోన్ ఏమో హ్యాంగ్ అయిపోతుంది, దాని గురించి అన్నీ కూడా సేవ్ చేసుకుంటలేదు. అదేంటంటే రెండు మూడు సార్లు చేసిన వాళ్ళకి ఎందుకంటే కొంచెం నెంబర్ ఐడియా ఉండి ఒకసారి చేస్తున్నాను నేను. మొన్న ఒక ఒక ఆయన వాటర్ ప్లాంట్ ఆయన ఎవరో చేశారని ఆయన నెంబర్ మిస్ అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో చూస్తే కనుక ఆయన నా నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఏదో బిల్డింగ్ ఏదో కావాలన్నారు ఆయన, కాకపోతే ఆయన నెంబర్ మిస్ అయిపోయింది. అంటే టూ డేస్ పెండింగ్ పెట్టానండి నేను, కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చి దాని గురించి. హెల్త్ ప్రాబ్లం అంటే ఏదో అనుకుంటారేమో, ఏం కాదండి, ఇది వైరల్ ఫీవర్లు వచ్చి కాళ్ళు పట్టేస్తున్నాయండి, దాని గురించే ప్రాబ్లం. ఎప్పుడు ఎలా ఉంటున్నో తెలుస్తలేదు. దాని గురించి కొన్ని వీడియోలు అయితే తీస్తాం కూడా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే నేను వాడపల్లి వారాలు అవి చేస్తున్నానండి, దానివల్ల కూడా కొంచెం జర్నీలు అయ్యి నలిగి వీడియోలు అవి గమని తీస్తలేదు. నైంటీ నైన్ పర్సెంట్ పెడతాకే ట్రై చేస్తున్నాను, కాకపోతే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఇదైతే బిల్డింగ్ అయితే పెద్దదండి, ఎదురైతే పద్దెనిమిది అడుగుల రోడ్డు. మనం గేట్ ఒకటి మూడు పక్కల కాంపౌండ్ వాళ్ళు కట్టుకుని గేట్ ఒకటి పెట్టుకుంటే వర్క్ అవుట్ అయిపోద్ది. మ్యాక్సిమం ఒక త్రీ లాక్స్ ఫోర్ లాక్స్ అలాగా ఒకవేళ మనకి అమౌంట్ అవుతే అవ్వచ్చు. కాకపోతే ముప్పై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు వీళ్ళు. తూర్పు ఫేసింగ్ అండి. మన కారు పెట్టుకున్న మన గుమ్మంలో సరిపోతుంది, ఎందుకంటే అటు తొమ్మిది అడుగులు ఇటు తొమ్మిది అడుగులు రోడ్డు కాబట్టి మన కారు అయితే ఇనోవా అయినా సరే మనకి ఆ దొడ్లోకి వెళ్ళిపోతుందండి కారు. కారు వెళ్ళదని ఏం లేదు. మనకి కాంపౌండ్ వాళ్ళు కట్టవలసింది ఏంటంటే తూర్పు పక్కన ఒకటి దక్షిణం, ఒకటి పడమట. ఇది పడమట పడమటలోనండి. కాంపౌండ్ వాళ్ళు అయితే కట్టుకుంటే సరిపోతుంది మనకి. లేదు మనం లోపల టైల్స్ వేయించుకుని పెయింట్ వర్క్లో ఏం చేసుకున్నా అలా కూడా మనకి ప్రస్తుతానికి అయితే రన్నింగ్. ఆల్రెడీ ఫ్యామిలీ ఉన్నారండి దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. నా ఛానల్ అయితే కంపల్సరీ షేర్ చేయండి, ఫాలో చేయండి, లైక్ చేయండి. Okay friends.